God of masses నటసింహం నందమూరి బాలకృష్ణకు మాస్ జనాల్లో ఎంతటి ఆదరణ ఉందో ఆయన కుటుంబ ప్రేక్షకుల్లో అంతకు మించి ప్రేమ, అభిమానం ఉన్నాయి. కమర్షియల్ అంశాలతో పాటు సెంటిమెంట్ మెలవిల్చిన కథలు వస్తే అసలు వదులుకోరు బాలయ్య. వచ్చే సంక్రాంతికి రానున్న ఆయన సినిమా డాకు మహారాజులో మంచి సెంటిమెంట్ ఉందని అతి త్వరలో రాబోయే రెండో పాట స్టిల్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. నందమూరి బాలకృష్ణ హీరోగా నటిస్తున్న డాకు మహారాజ్ చిత్రాన్ని బాబా బాబీ కొల్లా దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఈ యొక్క సినిమా నుంచి ఒక సాంగ్ విడుదలైంది. దేకో దేకో అంటూ సాగే ఈ యొక్క పాటకు అభిమానులతో పాటు ప్రేక్షకుల నుంచి, శ్రోతల నుంచి చక్కటి ఆదరణ లభించింది. ఇక ఈ యొక్క సంతోషంలోనే రెండో పాటను రిలీజ్ చేయడానికి చిత్రబృందం రెడీ అయింది. ఇక డిసెంబర్ ఇరవై మూడున అంటే సోమవారం ఈ రోజున సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషంలకు డాకు మహారాజ్ సినిమా నుంచి చిన్ని పాటను విడుదల చేయబోతున్నట్లు దర్శక నిర్మాతలు అనౌన్స్ చేశారు. బాలకృష్ణతో పాటు ఓ చిన్నారి మీద ఈ యొక్క పాటను తెరకెక్కించారు. భగవంత్ కేసరి సినిమాలో బాలయ్య శ్రీలీల మీద తెరకెక్కించిన ఉయ్యాలో ఉయ్యాలో పాటకు ఎంతటి అద్భుతమైన స్పందన వచ్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈసారి తమన్ ఎటువంటి బాణి అందించారో చూడాలి. ఇక సంక్రాంతి సందర్భంగా ఈ యొక్క మూవీ వచ్చే ఏడాది జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో డాకు మహారాజా సినిమా విడుదల కానుంది. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశి నాగవంశి త్రివిక్రమ్ శ్రీనివాస్ సతీమణి సాయి సౌజన్య సంయుక్తంగా ఈ యొక్క సినిమాను తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క సినిమాలో బాలకృష్ణ సరసన ప్రజ్ఞ జైస్వాల్ హీరోయిన్గా నటించడం జరుగుతూ ఉంది. అయితే తాజాగా ఇప్పుడు ఈ యొక్క సాంగ్ను ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషంలకు విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించడంతో ఈ యొక్క సాంగ్ ఎప్పుడు వస్తుందా అని నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారనే చెప్పాలి.